రేపే యోగిని ఏకాదశి, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ కూరను తింటే మాత్రం దరిద్రం కలుగుతుంది, అష్ట కష్టాల పాలవుతారు. కాబట్టి యోగిని ఏకాదశి రోజు ఏ కూరను తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యోగిని ఏకాదశి గురించి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడిగినట్లు బ్రహ్మ వైవర్త పురాణం చెప్తుంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు. శ్రీకృష్ణ జనార్దన పరంధామ, జ్యేష్ఠ మాసంలో బహుళ ఏకాదశి పేరు ఏమిటి? దానిని ఎలా ఆచరించాలి? ఆ ఏకాదశి యొక్క గొప్పతనం ఏమిటి? ఇంతకు పూర్వం ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా అని వినయంతో అడుగుతాడు. దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెప్తాడు. ఓ ధర్మనందన, జ్యేష్ఠమాసంలో బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. ఇది ఎంతో మహాశక్తివంతమైన రోజు. ఈ రోజు వ్రతాన్ని ఆచరిస్తే మోక్షాన్ని పొందుతారు. భూమిపై మనిషి చేసిన పాపాలన్నీ నశించి తర్వాత జన్మలో మహాపుణ్యాన్ని పొందుతాడు. మరణానంతరం స్వర్గంలో వెయ్యి సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తాడు. చివరకు శ్రీ మహావిష్ణువు యొక్క సాయుధ్యాన్ని పొందుతాడు. ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే అటువంటి వారి జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయి. ఈ యోగిని ఏకాదశి రోజు ఉపవాసాన్ని పాటించేవారు ఏకాదశి ముందు రోజు అంటే దశమి నాటి రాత్రి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు స్నానం చేసి ఉపవాసాన్ని పాటించాలి. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును, శ్రీ మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ రోజు వ్రతకథను తప్పకుండా చదవాలి లేదా వినాలి. ముఖ్యంగా ఈ ఏకాదశి ఉపవాసం రోజున విష్ణుమూర్తికి పాయసాన్ని సమర్పించాలి. ఇందులో తులసి ఆకులు వేయాలి. దీంతో శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై కోరికలు తీరుస్తాడు. ఏకాదశి రోజున తులసి ఆకులు కొయ్యకూడదు. ఒకరోజు ముందే తులసి ఆకులు కోసి స్వామివారి కోసం పెట్టుకోవచ్చు. పంచామృతం విష్ణువుకు మహాప్రీతికరమైనది. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు పంచామృతంతో అభిషేకం చెయ్యాలి. పంచామృతాన్ని ప్రసాదం రూపంలో తీసుకోవాలి. దీనివల్ల విష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేస్తే ఐశ్వర్యం, ఆహారం పెరగడంతో కోరికలు కూడా నెరవేరతాయి.
యోగిని ఏకాదశి ఉపవాసం రోజున ఆరాధన సమయంలో శ్రీ మహావిష్ణువుతో పాటు దక్షిణావర్త శంఖాన్ని పూజించాలి. పూజ తర్వాత పసుపు బియ్యం, శనగపప్పు, అరటిపండు, బెల్లం, పసుపు బట్టలు మొదలైన వాటిని దానం చెయ్యాలి. ఇలా చేస్తే విష్ణువు అనుగ్రహం వల్ల మీకు సంతోషం, ఐశ్వర్యం లభిస్తాయి. యోగిని ఏకాదశి రోజు రావి చెట్టుకు నీరు పోసి దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఇక యోగిని ఏకాదశి రోజు సాయంత్రం తులసిమాతను పూజించాలి. తులసిని ఒక పీఠంపై పెట్టి నెయ్యి దీపాన్ని వెలిగించి కనీసం ఐదు లేదా పదకొండు సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా చేస్తే చాలు, సంపద పెరుగుతుంది, జీవితంలో సంతోషంగా ఉంటారు. ఇక ఈరోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. పళ్ళు పువ్వులు సమర్పించాలి. హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే విష్ణు అనుగ్రహం వల్ల జీవితంలో సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. అదే సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు పెరుగుతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుదల ఉంటుంది. ఇక యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు కొన్ని నియమాలు పాటిస్తే జీవితంలో అనేక సమస్యల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. అవి ఏంటి అంటే, ఈ ఏకాదశి రోజు ఎవరూ అబద్ధాలు చెప్పకూడదు, ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. ఈ రోజు మీ మనసులో ఎలాంటి చెడు మరియు ప్రతికూల ఆలోచనలు రానివ్వకూడదు. ఇలా చేస్తే కఠిన ఉపవాసం, పూజలు చేసినా కూడా పూర్తి ఫలితం మీకు లభించదు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండలేని వారు కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ ఏకాదశి రోజు అన్నం తినడం నిషేధం. ఈ ఏకాదశికి ఒకరోజు ముందు నుంచి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అదేవిధంగా చాప వేసుకుని నేలపై పడుకోవాలి. ఇక ఈ ఏకాదశి రోజు ఉపవాసముండి రాత్రి జాగరణ చేసి విష్ణు కథలు వినాలి. ఇక ద్వాదశి రోజు ద్వాదశి గడియల్లో పారణ చేయడంతో ఏకాదశి వ్రతం ముగుస్తుంది. కాబట్టి ధర్మరాజా, యోగిని ఏకాదశిని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అటువంటి మానవుడికి వెయ్యి గోవులను దానం చేసిన ఫలితం కలుగుతుంది. ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని పూర్వం ఒక యక్షుడు చేసి తన కుష్టు రోగాన్ని పోగొట్టుకుని మోక్షాన్ని పొందాడు. అతను ఎవరు అంటే కుబేరుడి ఆస్థానంలో హేమామాలి తోటమాలిగా ఉండేవాడు. దైవ పూజకు పువ్వులు అందిస్తూ ఉండేవాడు. ఒకరోజు కుబేరుని పూజకు పువ్వులు అందించక అందమైన భార్యతో గడుపుతాడు. ఇది తెలిసిన కుబేరుడు హేమమాలిని కుష్ఠిరోగి కమ్మని శపిస్తాడు.
ఇలాగే హేమామాలి కుష్టి రోగంతో అడవుల్లో తిరుగుతూ ఒక మహర్షి చెప్పగా యోగిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించి తన కుష్ఠువ్యాధిని పోగొట్టుకుని సకల పాపాల నుంచి విముక్తిని పొందాడు. తన భార్యతో కలిసి సుఖంగా జీవించాడు. కాబట్టి ధర్మరాజా, ఈరోజు ఏమీ చేయకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లు బ్రహ్మ వైవర్త పురాణం తెలియజేస్తుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు కొంచెం గంధం వేసుకుని స్నానం చేస్తే వారి యొక్క జన్మల పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. వారి యొక్క ఎలాంటి పాపాలైనా నశించి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. వారి దేహంలోని వ్యాధులన్నీ నశిస్తాయి, మనోవ్యాధులు దూరమవుతాయి, శారీరక బలం పెరుగుతుంది, అన్ని పనుల్లో విజయమే కలుగుతుంది.
యోగిని ఏకాదశి రోజు పొరపాటున కూడా మీ ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. ఈ యోగిని ఏకాదశి శనివారంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. కాబట్టి ఈరోజు మీరు మాంసాహారాన్ని అస్సలు వండవద్దు. కాబట్టి యోగిని ఏకాదశి రోజు ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.